Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గత ఒక ఇరవై రోజుల పైనుంచి కూడా కర్రెగుట్టల్లో మావోయిస్టుల ఎన్కౌంటర్ జరుగుతుంది, మనకు తెలిసిందే. అయితే ఈ ఎన్కౌంటర్లో రీసెంట్గా డాక్టర్ రవి అని ఒక మావోయిస్ట్ చనిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. అతని గురించి పోస్టులు కూడా పెడుతున్నారు. అయితే మరి ఎవరి రవి డాక్టర్, ఒక డాక్టర్ అయ్యింది ఎందుకు మావోయిస్టులో కలిశారు? అసలు మావోయిస్టులో డాక్టర్లు ఉంటారా సార్?
యా ఇప్పుడు ఇది పెద్ద, నేనే ఒక ఇరవై ముప్పై పోస్టులు ఫేస్బుక్లో చూశాను. విపరీతంగా డాక్టర్ రవి పేరు మారుమోగుతుంది. అట్లాగే డాక్టర్ రవి మావోయిస్టుగా ఉండి ప్రాణాలు అర్పించాడు. ఒక డాక్టర్గా ఉండి బయట ఎంతో సంపాదించుకోండొచ్చు, అతను ఎందుకు మావోయిస్టులో చేరాడు? ఇంతకీ అతని వయసు ఎక్కువ కూడా లేదు, ఇరవై నాలుగేళ్లే. సో ఇప్పుడు అతను చాలా స్మార్ట్గా కూడా ఉన్నాడు. అతని ఫోటోలు అంటే మావోయిస్టు యూనిఫామ్లో ఉన్న ఫోటో, జనరల్గా టీషర్టు ప్యాంట్ వేసుకున్న, జీన్స్ ప్యాంట్ వేసుకున్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అతన్ని మురళీనాయక్ ఆర్మీ జవాన్, మన సత్యసాయి జిల్లా గోరంట్ల దగ్గర చనిపోయాడు మొన్న. అతనికి ప్రభుత్వాలు పెద్ద ఎత్తున డబ్బులు కూడా ప్రకటించి అతని కుటుంబానికి ఉద్యోగం కూడా వాళ్ళ నాన్నకి ఇస్తామని చెప్పారు. లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళు వెళ్ళారు. లోకేష్ అతను పాటి కూడా మోసాడు, తర్వాత జగన్ కూడా వెళ్ళాడు. సో అతనితో ఇతన్ని పోలుస్తున్నారు. ఇద్దరిది కూడా సిమిలర్ ఏజ్. మురళీ నాయక్ ఏమో మిలిటరీలో చేరి దేశం కోసం చనిపోతే, ఈ అబ్బాయి కూడా ప్రజలకి, ముఖ్యంగా ఆదివాసులకి సహాయం చేయాలని, మావోయిస్టుల్లో పనిచేసి ఆదివాసులకి జీవితాల్లో అభివృద్ధి తీసుకురావాలని, ఆదివాసుల మీద జరుగుతున్న దోపిడీని అరికట్టాలని, సామ్రాజ్యవాద కంపెనీలు ఈ అడవుల్లోకి వచ్చి పెట్టుబడులు పెట్టి ఆదివాసీలని నిర్వాసితులను చేసి వాళ్ళకి బయటికి తరిమేసి వాళ్ళ లైవ్లీహుడ్ని కాలరాచి వేస్తున్నాయి. దీనికి వ్యతిరేకంగా ఆదివాసీలు పోరాడుతుంటే భారత ప్రభుత్వం వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి వాళ్ళ స్త్రీలని మీద అత్యాచారాలు చేసి ఆ ప్రజల్ని దారుణంగా చంపి జైళ్ళల్లో పెడుతున్నారు. దానికి నిరసనగా మావోయిస్ట్ ఉద్యమం అక్కడ పోరాటం జరుపుతుంటే అందులో డాక్టర్ రవి జాయిన్ అయ్యి పోరాటం చేస్తుంటే ఆయన కూడా చనిపోయాడు. కానీ మురళి చనిపోతే ఏమో దేశవ్యాప్తంగా అతనికి పేరు వచ్చింది, అతను అమరవీరుడు అన్నారు. కానీ ఒక మావోయిస్టు ఆదివాసీ ప్రజల కోసం ఒక డాక్టరు ప్రాణాలు అర్పిస్తే మాత్రం అతన్ని మావోయిస్ట్ అని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పి ఇద్దరిని కంపేర్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు. సో ఇప్పుడు అందరికీ ఏంటంటే ఎవరు ఈ రవి, ఎందుకు వెళ్ళాడు, మావోయిస్టులు అసలు డాక్టర్లు ఉంటారా, ఇటువంటి అనుమానాలు వస్తున్నాయి. నిజానికి గతంలో కూడా మనకి అనేక ఇన్సర్జెన్సీ మూమెంట్స్ అంటారు, అంటే విప్లవ ఉద్యమాలలో ప్రభుత్వాలకు వ్యతిరేకంగా జరిగే తిరుగుబాటు ఉద్యమాలలో డాక్టర్లు పాల్గొన్న సంఘటనలు గతంలో కూడా ఉన్నాయి. ముఖ్యంగా చైనాలో, చైనా యుద్ధంలో, చైనాకి జపాన్కి యుద్ధం వచ్చినప్పుడు ఆ యుద్ధంలో నైన్టీన్ ఫిఫ్టీస్లో అంటే నైన్టీన్ థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు సైనో జపనీస్ వార్ అంటారు. ఆ జప్ ఆ వార్లో అప్పుడు మావోయిస్ట్ అక్కడ కూడా మావో ఆధ్వర్యం, మావో జెడాంగ్ అంటారు, మావో జెడాంగ్ ఆధ్వర్యంలో చైనాలో జపాన్తో వారు జరుగుతున్నప్పుడు మన దేశంలో కాంగ్రెస్ పార్టీ డాక్టర్ ద్వారకనాథ్ కోట్నీస్ని పంపించింది. ఆయన డాక్టర్ ఇక్కడ. సో ఆయన అక్కడికి వెళ్ళి చైనా ప్రజలకి, గాయపడిన సైనికులకి సహాయం చేస్తూ ఆ క్రమంలో ఆయన చనిపోయారు. అట్లాగే డాక్టర్ చె చెగువెరా చెగువెరా గురించి అందరికీ తెలుసు. మన పవన్ కళ్యాణ్ కూడా ఆయన నా ఆదర్శం అని చెప్పాడు. డాక్టర్ ఆయన డాక్టరు ఆయన పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి యాభై తొమ్మిది వరకు జరిగిన క్యూబా రెవల్యూషన్లో డాక్టర్ చెగువెరా పాల్గొన్నాడు. దళంలో ఉంటూ దళాలకి గాయపడిన వాళ్ళకి దళాలు జబ్బులు వచ్చినప్పుడు వ్యవస్థ ట్రీట్మెంట్ చేయడం, ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలకు అందరూ కూడా ఆయన ట్రీట్మెంట్ చేయడం చేసేవాడు. ఆయన ఆయన అవన్నీ కూడా the motor cycle diaries పేరుతో పుస్తకం వచ్చింది, తర్వాత సినిమా వచ్చింది. అలాగే చే అనే పేరుతో రెండు సినిమాలు సోడన్ స్టీవెన్ సోడన్బర్గ్ డైరెక్షన్లో వచ్చాయి. అట్లాగే ఆయన మీద ప్రపంచవ్యాప్తంగా పుస్తకాలు, బయోగ్రఫీసు చాలా వచ్చాయి. చాలా సినిమాల్లో ఆయన గురించి ఉంది. ఆయన వాళ్ళ దేశంలో సక్సెస్ అయినా కూడా ఆయన బొలీవియాలో, కాంగోలో పోయి కూడా అక్కడ విప్లవోద్యమాల్లో పాల్గొన్న వ్యక్తి. చివరికి సి మన సిఐఏ ఏజెంట్లు, అమెరికన్ సిఐఏ ఏజెంట్లు అతన్ని ఒక అతని దగ్గర చంపించేశారు. సో దాని తర్వాత నార్మన్ బెతూన్ కానీ ఆయన కూడా చైనాలో డాక్టరు, ఆయన కెనడియన్ యాక్చువల్గా థొరాసిక్ సర్జను. ఆయన స్పానిష్ సివిల్ వారు పాల్గొన్నాడు, తర్వాత చైనాలో పోయి పాల్గొన్నాడు. అట్లాగే సాల్వడార్ అలెండి చిలీలో ఆయన డాక్టరు, ఫ్రాంజ్ పెనన్ అల్జీరియాలో ఆయన డాక్టరు, జార్జి హబాస్ పాలస్తీనాలో. ఇలాగ ప్రముఖ డాక్టర్లు ఇట్లాంటి విప్లవోద్యమంలో పాల్గొన్నారు. మన ఇండియాలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలామంది డాక్టర్లు విప్లవోద్యమాల్లో డైరెక్ట్గాను పాల్గొన్నారు, ఇండైరెక్ట్గా కూడా పాల్గొన్నారు. ప్రజా సంఘాల్లో ఫర్ ఎగ్జాంపుల్ పౌరహక్కుల సంఘంలో డాక్టర్ రామనాథన్ అతి దారుణంగా పోలీసులు చంపేశారు. ఆయన పౌరహక్కుల ఉద్యమ నాయకుడు డాక్టర్ రామనాథన్, చిన్నపిల్లల వైద్యుడు. అట్లాగే డాక్టర్ అంకం బాబురావు, డాక్టర్ నారాయణ ఇలాంటి వాళ్ళు మావోయిస్ట్ పార్టీకి హెల్ప్ చేసిన డాక్టర్లు. సో వీళ్ళని కూడా చంపేశారు. ఇప్పుడు డాక్టర్ రవి పేరు నిన్నటి నుంచి వైరల్ అవుతుంది. డాక్టర్ రవి ఎవరు అనుకున్నప్పుడు డాక్టర్ రవి ములుగు జిల్లా తెలంగాణలో కన్నాయిగూడెం మండలం ఏటూరు విలేజ్. వీళ్ళ నాన్న చనిపోయాడు, వెంకటేశ్వర్లు వీళ్ళ నాన్న పేరు. వీళ్ళమ్మ అన్నపూర్ణ, యాభై ఐదేళ్ళు ఆమెకి. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక పెద్ద అబ్బాయి రాజు, చిన్న అబ్బాయి చందు. ఈ అబ్బాయి పేరు అసలు పేరు డాక్టర్ రవి, అసలు పేరు చందు. ఈ అబ్బాయి డాక్టర్ ధీరజ్, డాక్టర్ రవి అనే మారు పేర్లతో మావోయిస్టులో ఉంటున్నాడు. ఈ అబ్బాయి ఏం చేశాడు అంటే ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత ల్యాబ్ టెక్నీషియన్గా జాయిన్ అయ్యి సొంతంగా వైద్యం నేర్చుకున్నాడు. ఇతను ఎంబీబీఎస్ ఇంకోటి చదివి డాక్టర్ కాలేదు, కానీ డాక్టర్కి సంబంధించిన నాలెడ్జ్ అయితే ఇతను కంప కంప్లీట్గా నేర్చుకున్నాడు. చిన్న చిన్న సర్జరీస్ చేయడం దగ్గర నుంచి మే జబ్బులకి మెడిసిన్ ఇచ్చే దగ్గర నుంచి అన్నీ కూడా ఇతను చేయగలిగిన వ్యక్తి అనమాట. ఇతను భద్రాచలంలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నప్పుడు చురుగ్గా పనిచేస్తున్నాడు. ఆ క్రమంలో మావోయిస్టులతో సంబంధాలు వచ్చాయి. మావోయిస్టుల్లో ఫుల్ టైం జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత మొన్న ఆరు ఏడు తేదీల్లో కర్రెగుట్టల్లో జరిగిన ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఈ ఊర్లో వాళ్ళకి ఇతను తమ డాక్టర్ రవి అని పేరు వచ్చింది తప్ప చందు అంటే కానీ వాళ్ళకి తెలియదు, రవి ఊరు వాళ్ళకి తెలియదు. అలాగే తెలియకుండా లేట్ అయింది. ఇప్పుడు నిన్న అతని డెడ్ బాడీ వస్తే వేలాది మంది అతనికి సెల్యూట్ చేశారు. ముఖ్యంగా ఆదివాసులు అందరూ తరలి వచ్చారని చెప్తున్నారు. ఇంత నిర్బంధంలో కూడా తమ బిడ్డగా అతన్ని ఓన్ చేసుకొని అతనికి నివాళులు అర్పించారు. ఇక మావోయిస్టులో డాక్టర్లు అంటే నేను పనిచేశాను కాబట్టి మా మావోయిస్టులో నేను ఒకసారి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని అప్పట్లో, అంటే ఇరవై ఐదేళ్లకు ముందు నేను కథ చెప్తున్నా, అప్పట్లో ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని నాకే ఒక అపాయింట్మెంట్ ఇచ్చారు. నేను అతన్ని నల్లమల ఫారెస్ట్కి ఒక క్యాంపుకి తీసుకెళ్ళాను. అంటే మామూలుగా దళాల్లో పరిస్థితి ఏంటంటే ఎవరికో ఒకరికి చిన్న కొంత వైద్యం నేర్పిస్తారు దళాల్లో ఒకరికి. అతని దగ్గర ప్రైమరీ మెడిసిన్ అంతా ఉంటుంది. జనరల్గా మావోయిస్టులకి ఏంటి, ఒకటి జ్వరాలు వస్తుంటాయి నిరంతరం, టైఫాయిడ్, మలేరియా, ఒక్కోసారి రెండు కూడా మిక్స్ అయ్యి వస్తుంది. కొండ జ్వరం అని పేరు పెట్టుంటారు వాళ్ళు లోకల్గా. ఇవి జ్వరాలు ఒక్కొక్కసారి ఆరు నెలలు వన్ ఇయర్, నాకు కూడా నెలల తరబడి ఉండేది జ్వరం, జ్వరాలు వస్తుంటాయి. రెండోది వాళ్ళకి పాములు తేళ్ళు కొరుకుతాయి, ఎందుకంటే దారుల్లో పోలేరు వాళ్ళు, ఎక్కడంటే అక్కడ పోవాలి, వాటికి మందు ఉండాలి. మూడోది ఏదైనా గాయాలు, గాయాలైనప్పుడు ఆ గాయానికి కట్టుకొట్టాలి, బుల్లెట్ తగిలితే బుల్లెట్ తీసేయాలి, తర్వాత సెలైన్ ఎక్కించాలి, ఇలాంటివి ఉంటాయి. ఇవి కాకుండా క్యాంప్స్ జరుగుతాయి. అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి పొలిటికల్ క్లాసులు చెప్పడం కానీ, వెపన్ రిపేర్ కానీ, వెపన్ ఫైరింగ్ క్యాంప్స్ కానీ, లేకపోతే కాన్ఫరెన్సులు కానీ, ప్లేనరీలు కానీ జరుగుతుంటాయి. అలాంటప్పుడు అడవుల్లో ఇరవై రోజులు, ముప్పై రోజులు, వంద వంద యాభై మంది ఒక దగ్గర ఉంటారు. ఒక దగ్గర ఉన్నప్పుడు వాళ్ళల్లో వాళ్ళకి సపరేట్గా మెడికల్ టెంట్ అనేది కూడా ఏర్పాటు చేస్తారు. ఆ మెడికల్ టెంట్లో ఈ గా గాయపడిన వాళ్ళు కావచ్చు, జ్వరాలు వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇతర ఇతర జబ్బులు ఉన్న వాళ్ళు అక్కడ పెడతారు సపరేట్గా మెడికల్ టెంట్లో పెట్టి. ఈ డా ఈ ఆల్రెడీ ఈ క్యాంపుకి బయట నుంచి కూడా సింపథైజర్స్ డాక్టర్లను కూడా తీసుకెళ్తారు. ఆకుపంచర్ కానీ, లేకపోతే హోమియో కానీ, లేకపోతే అలోపతి డాక్టర్లను కూడా తీసుకెళ్తారు. వీళ్ళు వీళ్ళకి ట్రీట్మెంట్లు ఇవ్వడం, వీళ్ళకి జాగ్రత్తలు చెప్పడం, సెలైన్లు ఎక్కించడం అన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు. జనరల్గా ఇది పద్ధతి అనమాట. సో ఎవరైనా ఒక డాక్టర్ కానీ విప్లవోద్యమంలోకి పోతే చాలా గొప్ప విషయం వాళ్ళకి. ఎందుకంటే దాని అతని వల్ల రెండు రకాల ప్రయోజనాలు. ఒకటి మావోయిస్టులకి వైద్యం చేయడం, రెండు ట్రైబల్స్కి కూడా మన మనం అనేక కథలు వింటుంటాం. వేల మైళ్ళు కొడుకుని తీసుకెళ్ళాడు తండ్రి, ఇవన్నీ భార్యను తీసుకు మోసుకెళ్ళిన భర్త, ఇవన్నీ వింటుంటాం. ఎందుకంటే వాళ్ళకి ఇంటీరియర్ విలేజెస్, అవి రెవెన్యూ విలేజెస్ కూడా కావు, వాళ్ళకి వైద్యము బేసిక్ సౌకర్యాలు కూడా ఉండవు. అలాంటి అప్పుడు ఈ మావోయిస్టులే వాళ్ళకి వైద్యం, వాళ్ళకి మందులు ఇవ్వడం అన్నీ కూడా చేస్తుంటారు అన్నమాట. అలా ఈ రవి దళంలో ఉంటూ దా ఇతను బేసిక్గా ఏంటంటే పిఎల్జీ అంటారు, పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ. ఈ లిబరేషన్ ఆర్మీకి బెటాలియన్కి ఇతను వైద్యుడిగా పనిచేస్తున్నాడు. అట్లాగే సెంట్రల్ కమిటీ మెంబర్ అయిన దామోదర్కి పర్సనల్ వైద్యుడిగా కూడా ఇతను పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో ఇతను ఆదివాసులకు కూడా వైద్యం చేస్తున్నాడు. ఆదివాసులకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఇతను చూడడం అనేది జరుగుతుంది. నిజానికి ఆదివాసులకు ఆప్తుడైన మావోయిస్టు రవిని కోల్పోవడం ఆదివాసులకి పెద్ద దెబ్బ, మావోయిస్టులకు కూడా పెద్ద దెబ్బగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రవి చాలామందికి ట్రైనింగ్ కూడా ఇచ్చాడని చెప్తున్నాను. మెడికల్ క్యాంపు లాంటివి కండక్ట్ చేసి